Gaddar Awards, Telangana సినిమాలకి gaddar Awards అని పెట్టిండు. గద్దర్ పాపము ఆయన జీవితాంతం కూడా ఆయన వాగ్గేయకారుడిగా సమాజంలో మార్పు కోసం ప్రయత్నం చేసిన సరే చివరి దశలో ఆయన ఎన్ని కుప్పిగంతులైనా వేసిండొచ్చు కాక, కానీ ఒక నికార్సైన తెలంగాణ బిడ్డగా, అడవి బిడ్డగా గద్దర్ పేరును ఎవరు చెరపలేరు ఎక్సెప్ట్ Revanth Reddy. Revanth Reddy అది కూడా సాధించిండు. గద్దర్ కూతురు వెన్నెలకి పదవి ఇచ్చిండు. గద్దర్ అవార్డులు ఒక పాటకిచ్చిర్రు మొన్న. సో గద్దర్ని ఎట్లా భ్రష్టు పట్టించిండు? గద్దర్ పేరుతో అవార్డు అని నెలకొల్పాడు. ఓకే అంటే ఓయోకు రమ్మన్నాడే అనే పాట గద్దర్ అవార్డు ఇచ్చారు. తర్వాత గద్దరు, మీరు కళ్ళు మూసుకొని గద్దర్ పాట గురించి ఆలోచించండి మిత్రులారా. ఆయన జననాట్య మండలిలో ఉన్నప్పుడు, లేతే ఆయన పాటలు సినిమాల్లో వచ్చినప్పుడు, అడవి, వెన్నెల, రేల, ఇప్ప పువ్వు, దీని గురించి గద్దరు తప్పించిండు, పాడిండు. అదిగో ఆ చిటారు చెట్టు కొమ్మన అన్న గద్దర్ పాట గుర్తు రావట్లేదా మీకు? అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో. గద్దరు ఈ అడవి మీద పాట పాడే గద్దర్ పేరు మీద అవార్డు గంధపు చెక్కల స్మగ్లింగ్ సినిమాకి ఇచ్చారు గద్దర్ అవార్డు. అంటే గద్దర్ని సర్వనాశనం చేయడం, సత్యనాశనం చేయడం. ఇట్లా ప్రతి దాంట్లో కూడా పనిగట్టుకొని తెలంగాణకు సంబంధించిన ఆనవాళ్లు చెరిపేయడం ద్వారా కేసీఆర్ని తక్కువ చేస్తున్నా అని Revanth Reddy సంబరపడుతున్నాడు. తాజాగా కొణిజేటి రోశయ్య గారికి ఆయన ఒక మిత్రుడు రాసిండు ఇందాక, పాశం రఘునందన్ రెడ్డి అని, ఆయన ఫేస్బుక్లో, ఆయనకు కూడా తెలియదు నేను ఇది తీసుకున్నట్టు. ఆయన పబ్లిక్గా పోస్ట్ పెట్టింది కాబట్టి పబ్లిక్ ప్రాపర్టీ అది సో కాబట్టి తీసుకోవచ్చు. కొణిజేటి రోశయ్య గారి పుట్టినరోజును తెలంగాణ రాష్ట్ర పండుగగా జరపాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఈ పండుగ రాష్ట్ర సాంస్కృతిక సలహా మండలి చైర్మన్ కోదండరాం సార్ సారథ్యంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో కోటి రూపాయల పురస్కార గ్రహీత పాశం యాదగిరి గారు వ్యాఖ్యాతగా, తెలంగాణ సాంస్కృతిక చైర్మన్ గుమ్మడి vennela gaddar గారి కూతురు ఆటపాటలతో, విమలక్క సందెక్క లాంటి ప్రజా శ్రేయోభిలాషుల సమక్షంలో జరపాలని, వీరందరికీ ఆహ్వానాలు పంపాలని వినమ్రపూర్వక విజ్ఞప్తి అంటూ మిత్రుడు పాశం రఘునందన్ రెడ్డి ఒక సెటైరేషన్. ఇది చూడండి, Revanth Reddy ఒక సిస్టమేటిక్గా ఎట్లా చేస్తున్నాడు. కొణిజేటి రోశయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా, మంత్రిగా, తదనంతర కాలంలో ముఖ్యమంత్రిగా, గవర్నర్గా చాలా పెద్ద పదవులు ఆయన సమాజానికి తనదైన రీతిలో సర్వీస్ కూడా చేసిండ్రు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ రాష్ట్రం విడిపోయింది. ఈరోజు మనం తెలంగాణ అస్తిత్వ చిహ్నాలని కాపాడుకోవాలి, తెలంగాణ వైతాళికులని గౌరవించుకోవాలి. కొణిజేటి రోశయ్య గారి పుట్టినరోజును రాష్ట్ర పండుగగా ఎందుకు జరపాలి? మిత్రులందరికీ నేను విన్నపం చేస్తున్నా, కొంచెం విశాలంగా ఆలోచించండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. జలగం వెంగళరావు, మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రులుగా చేశారు కదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మర్రి చెన్నారెడ్డి జయంతిని ఆంధ్రప్రదేశ్ అధికార పండుగగా జరపగలుగుతారా? జలగం వెంగళరావు గారి వర్ధంతిని అక్కడ స్మరించుకుంటారా? మీకెందుకు? ఇది కొణిజేటి రోశయ్య గారికి అవమానం కాదు నేను మాట్లాడే మాటలు. రాష్ట్రం విడిపోయిన తర్వాత మనం సొంత కాళ్ల మీద నిలబడ్డ తర్వాత సొంత అస్తిత్వాలు, సొంత సాంస్కృతికత, సొంత వైతాళికులను గౌరవించుకోవడం ఇదొదిలేసి ఒకవైపేమో సర్వనాశనం పట్టిస్తావు. ఇందాక చెప్పినట్టుగా అందెశ్రీని, గద్దర్ని, తెలంగాణ చిహ్నాల్ని, తెలంగాణ అనే పదం అనకుండా, ఇంకొక వైపు మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా నీళ్లు, నిధులు, నియామకాలన్నీ అక్కడ దోచిపెట్టడమే కాకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి చెందిన ప్రముఖులకు సంబంధించి వాళ్ళకి పెద్దపీట వేయాలని ఎవరి ప్రాపకం కోసం ఇది Revanth Reddy? ఇది చాలా రాంగ్ ప్రెసిడెంట్ సెట్ చేస్తూ ఉన్నారు మీరు Revanth Reddy గారు. ఇది మంచిది కాదు. మీరు ఎంతెంత తెలంగాణని తొక్కిపెట్టాలని మీరు ప్రయత్నం చేస్తారో అంతంత తెలంగాణ ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది, రాబోయే రోజుల్లో మిమ్మల్ని ముంచేస్తుంది. ఇది తథ్యం. Thank you.